ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి డిసెంబర్ 20 శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరేమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbha rasi వారు ఈరోజు కొంచెం అదనంగా డబ్బు సంపాదించడానికి మీరు కొత్త ఆలోచనల్ని చేస్తారు. అలాగే పునరుద్ధరించుకోవాల్సిన రోజు. మీ ప్రియురాలి అవకతవకల ప్రవర్తన మీ మూడ్ని అప్సెట్ చేయవచ్చు. అలాగే విద్యార్థులు ఈరోజు చాలా మంచి రోజును గడుపుతారు. ఈ రాశిలో ఉన్న విద్యార్థులు ఈరోజు మొత్తం ఫోన్లకి అతుక్కుపోతారు. ఇలా అస్సలు చేయకూడదు. కానీ పరీక్షలు చాలా బాగా వ్రాస్తారు. ముఖ్యంగా ఈరోజు మీ మనసులో పోనివ్వకండి. దానికి బదులుగా కష్టపడి పనిచేయడానికి లక్ష్యం ఏర్పరచుకోండి. అలాగే ఈ రోజు ప్రత్యేకంగా చేసుకోవడానికి దయా, ప్రేమ నిండిన బుల్లి బుల్లి పనుల్ని చేయండి. ముఖ్యంగా ఈరోజు మీ తీరికలేని షెడ్యూల్ కారణంగా మీ జీవిత భాగస్వామి బాధకి గురవుతారు. దాంతో ఆ అసంతుష్టిని సాయంత్రమో రాత్రిపూటో తన ప్రవర్తన ద్వారా చూపించవచ్చు. ఇక Kumbha rasi వారు ఈ రోజు ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలని సలహా. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి హనుమంతుడి దేవాలయాన్ని దర్శించండి. అలాగే దగ్గరలోని లక్ష్మీ దేవాలయాన్ని దర్శించి శుక్రకవచాన్ని పారాయణం చేసి నలుగురు ముత్తైదువులకి సుమంగళి ద్రవ్యాన్ని దానం చేయడం వల్ల విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.